ఎందుకు మీరంతా నా వైపు సీరియస్ గా చూస్తున్నారు నిన్ను చంపేసి గోతిలో అంత తప్పు నేనేం చేశాను వీడు చూపించు చూపించాను ఉత్సాహపడుతుంటే చూపించాను అది అంత పెద్దగా అరవకుండా విషయం చెప్పండి ప్లీజ్ క్లాస్ నువ్వన్నా చెప్పరా ఏం చెప్తాడు వాడు నువ్వు ప్రేమించిన అమ్మాయిని వాడు ప్రేమించాడని చెప్తాడా వాడు ప్రేమించిన అమ్మాయిని ఏం చెప్తా నేను చెప్తాను నేను చెప్తాను ఏం చెప్తాను క్లాసు నేను ఆ అమ్మాయిని ప్రేమించాను అమ్ము ఎలా జరిగింది క్లాస్ ఈ పొరపాటు ఆ మధ్యలో మా డెత్ బ్యూరోకి పేరాలు లేవున్నాయా అదే సమయంలో మా డెత్ బ్యూరో పక్కన ఓ శవం లేచింది జరగండి ఓ ఎప్పుడు మాపండి అక్కాయ్ అక్కాయ్ ఓ అక్కాయ్ అక్కాయ్ ఎలాగో పుట్టినవాడు పోక పోకదా పోతే శివాన్ని తీసుకెళ్ళాలి కొంచెం గ్యాప్ అక్కాయి కొద్దు నుంచి ఏడుస్తున్నాం ఊరుకో

ఊరుకోబే ఏడిస్తే మాత్రం పోయిన మీ నాన్న తిరిగి వస్తారా చూడు ఏడ్చి ఏడ్చి నీ మొహం ఎలా అయిపోయింది అందమైన అమ్మాయి కళ్ళలో నీళ్ళ ఏదో చేసి పుట్టినప్పుడు ఏడుస్తూనే పుట్టాడు బతుకున్నంత కాలం మీ కోరికలు తీర్చుకోడానికి ఏడిపించారు తీరా చచ్చా కూడా ఇలా ఏడుస్తూ సాగనంపితే ఆయన ఆత్మ శాంతించదు ఆయన లేకపోతే మీరు అన్న డౌట్ తో అటు పైకి వెళ్ళలేక ఇటు కిందికి రాలేక పిశాచై మీ అందరు చుట్టూ తిరుగుతాడు ఆయన కావాల్సింది మీ కన్నీలు కాదు ఆయన లేకపోయినా మీరు సంతోషంగా ధైర్యంగా బతకగలరనే నమ్మకం ఓకే సత్యవతి నేను పెద్ద పెద్ద చదువులు ఎందుకు చదివించాడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావని నిలబడ్డం అంటే ఏం నిలబడ్డం కాదు జీవితంలో నిలబడతామని కూర్చో అసలు ఆయన ఏం చెప్పాడు ఒరే క్లాసు మతో ఏం చెప్పలేదురా ఆ డబ్బంతా ఎక్కడ దాచాడో నీతో నన్ను చెప్పాడు ఆయన అంటే మీ ఆయన కాదు శ్రీకృష్ణుడు ఆపకపోతే నిన్ను కొట్టగా తప్పదు అంటే ఆడి ఉద్దేశం ఈయన ఇదే ఇంట్లో ఏదో రూపంలో మళ్ళీ పుడతాడని అంటే వీడు ఉద్దేశం రేపు సత్యవతికి పెళ్ళయ్యాక ఆమె కడుపులో పాపగానో బాబుగానో పుడతాడ ఎవరు బాబా అతను మీ బంధువా కాదమ్మా పక్కనే డెత్ బ్యూరో ఉంది అది అతందే డెత్ బ్యూరోనా అదేంటి చనిపోయిన వారి అంత్యక్రియలకి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తా ఐడియా ఐడియా ఎలా వచ్చింది అతనికి వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినప్పుడు అంత్యక్రియలు కూడా నోచుకోకపోతే అనాథల్లా మున్సిపాలిటీ వాళ్ళు చేశారట అలాంటి బాధ మరొకరికి బిజినెస్ కోసమే కాదమ్మా ఎవరైనా అనాథ సేవలుంటే దహన సంస్కారాలు ఫ్రీగా చేస్తారు చాలా మంచి కుర్రా అమ్మాయికి మా పైన గుడ్ ఇంప్రెషన్ కలిగింది అప్పుడప్పుడు మా డెత్ వచ్చి ఎంకరేజ్ చేసేది ప్రతి ఒక్కరు మమ్మల్ని మీరు శవాలు కాల్చేవాళ్ళు శవాలు కాల్చేవాళ్ళని డిస్కరేజ్ చేసేవాళ్ళు కానీ ఆ అమ్మాయి మీరు సమాజానికి మంచి చేస్తున్నారు గుడ్ సర్వీస్ చేస్తున్నారని మమ్మల్ని ఎంకరేజ్ చేసి ప్రభుత్వంతో అవార్డు ఇప్పించింది అలా ఫ్రెండ్షిప్ పెరిగింది మా బిజినెస్ కూడా కానీ ఈ చక్రమే సారీ మీ మధ్యలో ఉంది ఫ్రెండ్షిప్ కాదు మీ మధ్యలో ఉంది డబ్బే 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 అని సాయికుమార్ రేంజ్ లో టెంప్ట్ చేసి చెప్పేసరికి నేను టెంప్ట్ అయి వన్ ఫైవ్ డే లవ్ లెటర్ ప్రియమైన ఏమండి శవాల మధ్య శవంలా నా లైఫ్ లోకి మీరు వచ్చి నేను ఒక మనిషినే ఆశ నింపారు అందుకే మీతో లైఫ్ ని పంచుకోవాలని ఆశపడే ఈ చిత్తు కాగితాన్ని మీ పుస్తకంలో ఒక పేజీలా అతికిస్తారని ఆశిస్తూ యువర్ చిత్తు కాగితం తను నేను నేను లెటర్ ను మడిచి అర్థమైంది తమ్ముడు మడిచి జేబులో పెట్టుకోమంది అంతేగా అవున ప్రేమిస్తుందంట ఐ కాంట్ అంది ఎంత చిన్న ఆత్మహత్య ఆ అమ్మాయికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళ అమ్మాయిలు కాదు మంచి కంచులు అటువంటి కంచులు కాదు ముళ్ళ కంచలు అబ్బా నన్ను ఎన్ని మాట్లాడన్నారు తెలుసా ఎరా నల్ల చొక్క వేసుకుని తార్ రోడ్డు మీద నడుస్తుంటే ఉన్నావా లేదో కూడా తెలీదు నీకు మా నీళ్లు కావాల్సి వచ్చిందా ప్రేమించడానికి నీ అర్హత ఏంట్రా ప్రభాస్ లో మంచి హైట్ ఏమన్నా ఉన్నావా బన్నీ నేను సిక్స్ ప్యాక్ ఉందా నీకు

ఆ అమ్మాయి ప్రేమిస్తుంది నిన్నే సగంలో ఆగిపోయిన నీ ప్రేమను గెలిపించడానికి నీళ్ల దూకిన నన్ను మళ్ళీ మళ్లీ నిరూపతి ఒరేక్సా అన్నయ్యా నీ ప్రేమను మగాడు నీ పెళ్లి నేను జరిపిస్తాను ఎలా జరుపుతున్నా నేను చూస్తాను తీసాలైతే పెళ్లికి రాలేక పెళ్లి జరిపించమంటే పెళ్లి కొడుకులు వేసి పడే నాకే చెటకోపం పెడతాను వాడు నీకే కాదు నాకు కూడా పెట్టాడు చెటకోపం నెల నెల డాలర్ పంపించినప్పుడే నేను ఫిక్స్ అయ్యాను వాడే నా ఎలా తప్పించుకుంటాడో చూస్తాను ఇది చూడడానికి అమెరికా నుంచి వచ్చారు కాదురా వాడి ప్రేమను తుంచి నా కూతురుతో పెళ్లి జరిపించడానికే వచ్చా ఎక్కడున్నాడు వాడు ఈ రోజు వదిన ఇక్కడికి వస్తుందని అన్నయ్యకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎలాగైనా సరే అన్నయ్యతో ఈ రోజు వదిన కాయలు అవి చెప్పి ఒరే నీ పిచ్చి గాని ఆ అమ్మాయి అడిగి ఎందుకు వస్తుందరా ఒరేయ్ నా ప్రేమ నిజమైతే తనకి ఎక్కడో పది అడుగుల దూరంలో ఉందని నా వీపు చెప్తుందిరా వీపుకు తెలుస్తా తెలిస్తే మనసుకు తెలియాలి గాని వీపుకు తెలియడం ఏంటి పిచ్చివాడ ప్రేమించుకున్న వాళ్ళకి ఒళ్ళంతా కళ్ళు పక్కన పెట్టి మన కళ్ళతో చూడండి ఎంత ఫిగర్స్ వచ్చారో వదిని వెతికేద్దాం తల దాన్ని పట్టేద్దాం అన్నా పదినన్నా

మామయ్య ఇక్కడ నువ్వు అంబుజాన్ని పెళ్లి చేసుకుంటాననే సారీ మావయ్య నేను అమ్ముని ఎప్పుడు ఆ దృష్టితో చూడలేదు నేను చూడవద్దనా అది నీ తప్పు అది ఇప్పుడు చూద్దావు కానీ నేను ఆల్రెడీ ఆ అమ్మాయి లవ్ లో ఉన్నాను మావయ్య ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను నన్ను వదిలేండి ప్లీజ్ అర్థమైంది అల్లుడు ఆ అమ్మాయి పిచ్చులప్పుడే నీ కళ్ళు మూసుకుపోయాయి ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడానికి వీళ్ళు అవును మావ్యా ఒక క్షణం కూడా వదిలిపెడతాడు ప్లీజ్ రారా రే మెంటలోడేమోగా పండు వేసేదాకా గీనిఫాలో తప్పేస్తుల్కే మంగి సరదాగా ఇక్కడ తిరగడానికి రాలేదు వే ఒక్కసారి అటు చూడు ఆ కచోరీ ఇక్కడ ఉందంటే ఆ డకూటగాడు కూడా ఇక్కడ ఇక్కడ ఉండుంటాడు గిందో బొంగుల లాజిక్ గిని ఒక ఎప్పన్స్ గీడో పీకుడు కిల్లర్ ఏయ్ ఏంట్రా సౌండ్ ఇస్తరా ఆ అరే ఏం లేదా నా ఎన్ని దినాల అని గైస్ ముఖం లేసుకొని సంపుడు చేస్తావు చేస్తో మంచి ఒక జబ్బరస్ గన్ను కొనో అనుకో గిపాకనే కేల్ కేల్ కతం దుగ్నం బన్ గా ఇంత దానికి ఐసు నో నోయిసు అని బొంగుల బిల్డ్ అప్లు ఏయ్ నన్ను ఏమనాను నా ఐస్ నన్నావో గిగిపోతే